అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ భారతి. నేను ఇక మీద నా ఛానల్కి ట్యాగ్ లైన్గా చిన్నక్క కబుర్లని ట్యాగ్ లైన్ పెడుతున్నానండి. ఎందుకంటే నేను మా ఇంట్లో చిన్నదాన్ని, నాకున్న తమ్ముళ్ళు అందరూ కూడా మా అక్క నేను కాబట్టి మా అక్కని పెద్దక్క, నన్ను చిన్నక్క అన్న అలవాటు. సో ఆ విధంగా అందరికీ బాగా కనెక్ట్ అవుతానని చెప్పేసి నేను చిన్నక్క కబుర్లు అనే ట్యాగ్ లైన్ దీనికి యాడ్ చేయడం జరుగుతుంది. ఇక మీదట నేను సారీస్ అప్డేట్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే ప్రజెంట్ ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ అయితే ఇది శివాయం సిల్క్స్లో తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ శారీకి ఒక స్టోరీ ఉంది. ఇది space silk saree, work full work వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా బుట్టి వర్క్ వచ్చింది. ఏమైందంటే నేను ఈ శారీ శివాయం సిల్క్స్లో నేను చాలా శారీస్ ఆర్డర్ పెట్టాను. అది కూడా ఒక ట్రస్ట్ పేజ్ అనమాట, ఇన్స్టా పేజ్లో ఉంటుంది. ఇన్స్టాలో ఒక ట్రస్ట్ పేజు. నిజంగానే శారీస్ చాలా బాగుంటాయి. ప్రైస్లు అయితే రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉంటాయి. నేను అందులో తీసుకున్న చాలా శారీస్ తీసుకున్నాను. నేను కొన్ని ఫొటోస్ దీనికి అటాచ్ చేస్తాను అందులో తీసుకున్న శారీస్కి. ఈ శారీ ఏమైందంటే ఎస్పెషల్లీ నాకు already space silk saris 2 ఉన్నాయన్నమాట. ఇది తీసుకోవాలని అనుకోలేదు, కాకపోతే ఇది 250 రూపీస్ మీటర్ అని పెట్టారనమాట. నేను చూసుకోలేదు, మీటర్ అన్న విషయం చూడకుండా 250 రూపీస్ ఆఫర్లో పెట్టారనుకుని ఒక 5 ఆర్డర్ పెట్టేశాను. బాగుంటాయి కదా ఇక్కడ పేజ్ అని చెప్పేసి అని 5 పెడితే పాపం వాళ్ళే నాకు మళ్ళీ మెసేజ్ పెట్టారనమాట. ఏంటండి మీరు 5 పీస్ నిజంగా తీసుకుంటారా అని చెప్పేసి. నేను ఆల్రెడీ పేమెంట్ కూడా చేశాను, వాళ్ళకి డౌట్ వచ్చినట్టుంది 5 పీసులు ఆర్డర్ పెట్టారేంటి అని చెప్పేసారు. అప్పుడు నేను వాళ్ళని అడిగాను అనమాట, సారీ కాదా అంటే కాదు, only piece and blouse piece 1 metre 250 rupees అని చెప్పారనమాట. ఇంకప్పుడు చేసేదేముంది, ఇంకా అన్నీ క్యాన్సిల్ చేసి వేరే ఏదో తీసుకునే బదులు ఇంకా దానికి అమౌంట్కి 5కి ఆల్రెడీ 5 మీటర్స్ పే చేశాను కాబట్టి ఇంకొక హాఫ్ మీటర్కి 125 rupees transport charges already pay చేశాను. సో అందుకని హాఫ్ మీటర్కి అట్లా కలిపి పే చేసుకొని మళ్ళీ ఈ సారీ ఇంకా ఇచ్చేయమని చెప్పాను. అందులో ఈ కలర్ ఇవ్వమని చెప్పాను అనమాట. ఆల్రెడీ అన్ని కలర్స్ ఉన్నాయి, గోల్డ్ కలర్ కొంచెం బాగున్నట్టు అనిపించింది నాకు. అంటే మనం ఏ శారీ తీసుకున్నా మన స్కిన్ టోన్కి మ్యాచ్ అయ్యేది తీసుకోవాలి కదండి. అంటే అందరికి స్కిన్ టోన్కి అన్ని కలర్స్ మ్యాచ్ అవ్వవు. నాకైతే కొంచెం లైట్ కలర్స్ మ్యాచ్ అవ్వ అనిపిస్తుంది. నేను కొంచెం డార్క్ కలర్లో ఉంటాను కాబట్టి నాకు లైట్ కలర్స్ అంత సూట్ అవ్వ అనిపిస్తుంది. ఏదైనా సరే మనకి ఏది కంఫర్ట్ అనిపిస్తే అదే కదా తీసుకుంటాం. అందులో ఇది తీసుకున్నాను అనమాట. శారీ అయితే నిజంగా బాగుంది. ఎవరైనా సరే స్పేస్ సిల్క్ శారీ అనేది మన వార్డ్రోబ్లో కంపల్సరీ ఉండాల్సిన శారీ అండి. కంపల్సరీ ఒక శారీ ఉండాలి. అలాంటిది నాకు ఆల్రెడీ 3 అయ్యాయి. స్పేస్ సిల్క్ ఎంత కాస్ట్ పడింది, ఏంటి, ఎంత రేంజ్లో ఎంత వైరల్ అయ్యింది, ఎంత ట్రెండ్ అయిన శారీ అన్నది మన అందరికీ తెలుసు. ఈ శారీ కూడా చాలా కంఫర్ట్ కూడా ఉంది. దీనికి ఏ బ్లౌజ్ పేరప్ చేయాలని చెప్పేసి అని అనుకున్నాను. ఈ బ్లౌజ్ నేను బయట మామూలుగా తీసుకున్నాను. మీటర్ 800 పడింది అనమాట ఈ బ్లౌజ్ పీస్ ఒకటి. ఒక పట్టు శారీకి అని తీసుకున్నాను అనమాట. బేబీ పింక్ కలర్ దానికి ఈ కాంట్రాస్ట్గా ఉంటుందని ఈ బ్లౌజ్ ఈ కలర్ ఉంటుంది అనమాట. శారీ కొంచెం ఆ టైప్లో దానికని చెప్పేసి ఈ శారీ బ్లౌజ్ తీసుకున్నాను. వర్క్ బ్లౌజెస్ అన్నింటికి వర్క్ చేయించడానికి అమౌంట్ అవుతుంది. వర్క్ బ్లౌజులు కొంచెం తొందరగా బోర్ కొడతాయి కాబట్టి అలా కాకుండా ఉండాలని ఈ పీస్ నేను తీసుకోవడం జరిగింది. దీనికి స్కాలప్ బార్డర్ పెట్టించి బ్లౌజ్ స్టిచ్ చేయించాను. దీనికి ఇవైతే చిన్న చిన్న బీడ్స్ నేనే స్టిచ్ చేసుకున్నానండి. వేరే ఒక ఇయర్ రింగ్స్ ఆర్డర్ పెడితే దానికి వచ్చిన ముత్యాలు నాకు నచ్చక తీసేశాను. ఆ ముత్యాలను ఆ పెరల్స్ని వీటికి వాడాను అనమాట. ఇలాగా స్టిచ్ చేసుకున్నాను. దీనికి ఈ బ్లౌజ్ పేరప్ అయింది. బాగుంది అనిపిస్తుందా మీకు? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే నేను వేరే బ్లౌజ్తో కూడా పేరప్ చేస్తాను. దీనికి కాంట్రాస్ట్ రెడ్ అయితే ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూపిస్తాను. సారీ ఏదైనా దానికి ఉన్న బ్లౌజ్ని బట్టి కూడా సారీ యొక్క లుక్ అండ్ కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కదా. మనం ఎన్ని చూసినా ఎన్ని చేసినా లేడీస్ ఎలా ఉంటుందంటే జనరల్గా అందరూ అంటారు లేడీస్ అంటే ఎక్కువ షాపింగ్ చేసేస్తారు, ఏది పడితే అది కొనేస్తారు. కానీ చాలా ఆలోచించి కొంటాం కదా. అంటే ఏదైనా ఎక్కడ ఒక 1 రూపీ ఎక్కడ తగ్గుతుంది, ఎక్కడ తక్కువ ఉంది, ఎక్కడ క్వాలిటీ ఉంది అని ఇన్ని అబ్జర్వ్ చేసి కొంటాము. సో అలాగే మనం ట్రస్టెడ్ పేజెస్ కొన్ని ఉంటాయి, అన్నింట్లోనూ ఆన్లైన్లో అన్నింట్లోనూ తెప్పించుకోలేం కదా. కొన్ని పేజెస్లో మాత్రమే మనం తెప్పించుకోగలము. అదేవిధంగా నేను ఏదైనా తెప్పించుకున్నా అది మీకు రివ్యూ పెడతాను. అలాగే మీరు ఏదైనా సరే పేజ్ ఇందులో తీసుకొని చూపించండి అంటే చూపిస్తాను. ఏంటో ఆన్లైన్ ఆఫ్లైన్, ఇప్పుడు సంక్రాంతి అంటేనే షాపింగ్ కదా. ఆఫ్లైన్ షాపింగ్ ఆన్లైన్ షాపింగ్ చేసేస్తూ ఉంటాము. ఆఫ్లైన్ షాపింగ్ ఆఫర్స్ అన్ని చూసి షాపులకు వెళ్తాము, కానీ ఆఫర్లో ఉన్నాయి మాత్రం కొనము. ఎందుకంటే ఆఫర్లో ఉన్నాయి మనకి నచ్చవు. వాళ్ళు కూడా ఆఫర్స్ అందుకే ఇస్తారేమో, షాప్కి వచ్చేలాగా తీసుకొచ్చేలాగా కస్టమర్స్ని అట్రాక్ట్ చేసేలాగా ఉంటుంది. ఆఫర్ కోసం వెళ్తాం కానీ ఆఫర్లో ఉన్నాయి తప్పితే అన్నీ కొనుక్కొని వస్తాము. ఈ సారీ లుక్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. దీనికి వేరే బ్లౌజ్ కూడా పేరప్ చేసి ఒకసారి చూపిస్తాను.
వేరే బ్లౌజ్ అనమాట. ఇది రెడ్ బ్లౌజు. అంటే యాక్చువల్గా ఈ బ్లౌజు ఈ శారీకి ఇలా వచ్చింది. బాందిని శారీ అని ఒకటి తీసుకున్నాను. దానికి రెడ్ దానికి బ్లౌజ్ ఇలా వర్క్ ఇచ్చాడు, స్టోన్ వర్క్ ఇచ్చాడు. మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా కట్ వర్క్ ఉండి స్కాలప్ బార్డర్ కింద ఉండి వర్క్ ఉండి ఉంటుంది అనమాట. ఈ బ్లౌజ్ కూడా అంటే గోల్డ్ కలర్ కాబట్టి దానికి కాంట్రాస్ట్ గా ఉంటుందని చెప్పేసి అని అనుకున్నాను. యాక్చువల్గా నేను ఫంక్షన్కి ఈ విధంగా వేర్ చేద్దాం అనుకున్నాను ఆ రోజు. కాకపోతే ఆ రోజు ఈ బ్లౌజ్ అవ్వక నేను ఆ బ్లౌజ్ ఇందాక ముందు చూపించిన బ్లౌజ్ వేసుకుని వెళ్ళాను అనమాట. అండ్ ఈ బ్లౌజ్ కూడా ఎలా ఉందో చూడండి ఒకసారి. ఏది బాగా మ్యాచ్ అయింది అనిపిస్తుంది మీకు కామెంట్ పెట్టండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ఫ్యూచర్లో ఇంకా తీసుకోబోయే సారీస్ కానీ అప్డేట్ విషయాలు కానీ ఇవన్నీ నేను చిన్నక్క కబుర్లన్నీ మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. Thank you for watching.